భవిష్య పంచాంగానికి స్వాగతం. భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి హేమలంబ నామ సంవత్సర కన్యా రాశి ఫలితాలని మనం పరిశీలిద్దాం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిగిన వ్యక్తులు ఈ కన్యారాశి ఫలితాలను పరిశీలించవచ్చు. మరి ఉత్తర అంటే టో, పా, పి అనే అక్షరాలు గలవారు, పోష, నా, ఢ అనే అక్షరాలు గలవారు, పే, పో అనే అక్షరాలు గలవారు కూడా ఈ కన్యారాశి ఫలితాలు వర్తిస్తాయి. మరి వారికి కన్యారాశి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. కన్యారాశి వారి ఈ గ్రహస్థితిని కనుక మనం పరిశీలిస్తున్నట్టయితే సంవత్సరం అంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరమవుతున్నాయి. సంవత్సరం పూర్వార్ధం కాఠిన్యంగాను, మధ్యమం శుభకరంగాను, ఉత్తరార్ధం మధ్యమ ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. పూర్వార్ధం మనోకాఠిన్యం, వస్తు వాహన నాశము, అనారోగ్యము, శత్రుపీడ, కలహము, ధనక్షయము, పశునాశము, పితృబంధు వియోగము, ప్రభుత్వపరమైనటువంటి చిక్కులు, రుణభయం, యత్న కార్యభంగము, బంధన ప్రాప్తి, పిత్తక్షయాది రోగభయములు, సకల కార్యములు కూడా నిలిచి ఉండిపోవడం, జరుగుతున్న పనులు సైతం వాయిదా పడటం, విద్యుత్ ఉపకరణాలు చెడిపోవడం, భార్యాభర్తల విరోధం, మాతృ కష్టం కలిగేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. సంవత్సరం ఉత్తరార్ధంలో శుభాశుభ మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. మధ్య మధ్య అనారోగ్య లోపాలు, ధనవ్యయం, ధనక్షయం, వస్తు వాహన నాశనము, క్షేత్రాభివృద్ధి, పశులాభము, గోలాభము, తీర్థయాత్ర చింతన, వైద్యశాల దర్శనం, ఔషధ సేవనం, శత్రుపీడ, శత్రుమూలకంగా అపకీర్తి అగౌరవము, మిత్రులతో కలహము, అధికార దర్శనము, అనుకూల నిర్ణయాలు, ఆరోగ్యము, నూతన వస్తు సంచయము, దూరదేశ ప్రయాణము, దైవదీక్ష, మణిభూషణ సంగ్రహము, నూతన వస్తు వస్త్ర వాహన లాభము, మంత్రార్థ సిద్ధి కలిగిన అవకాశం ఎక్కువగా ఉంది. సూర్య పూజ, కీర్తి లాభము, ఇంటి యందు ప్రసవము, వ్యవసాయాభివృద్ధి, సహోదరాభివృద్ధి, బంధు కళ్యాణము, అశ్వలాభము, అపకీర్తి భయం కలుగుతుంది. దేహాలస్యము, బంధు కలహము, లబ్ధత్వము, కార్యనాశము, రాజక్రోధం కలిగిన అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇక విద్యార్థులకు రెండో ఛాన్స్ లాభిస్తుంది. అవివాహితులకు సంవత్సరం మధ్యంలో వివాహం అవుతుంది. నిరుద్యోగులు తప్పనిసరిగా ఉద్యోగాలు సంపాదిస్తారు. ఉద్యోగులపై నిందారోపణలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంతాలకి బదిలీపై వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు అధికారుల పీడ, నష్టాలు గోచరమవుతున్నాయి. రైతులకు రెండో పంట అనుకూలంగా ఉంది. కార్మికులకు సంవత్సరం అంతా కూడా కాఠిన్యంగా ఉంటుంది. కవులు, కళాకారులు సామాన్య ఫలితాలను పొందుతారు. రాజకీయ నాయకులకి సామాన్యం, ప్రవాస భారతీయులు వెనుక్కు వస్తారు. గురుడు సంవత్సరం అంతా కూడా సామాన్య ఫలితాలను ఇస్తాడు. రాజకోపము, కీర్తి హాని, ఉద్యోగ విరోధము, బుద్ధిభ్రంశము, భాగ్యహాని, భయము, హృదయ సుఖము, యశోవృద్ధి, సౌభాగ్యము, ధనాదాయము, ధర్మకార్యాలు చేయడం కలిగిన అవకాశం ఎక్కువగా ఉంది. ఇక వీరికి నెలవారీ ఫలితాలను కనుక మనం పరిశీలించినట్టయితే ఏప్రిల్ 2017లో శుభాశుభ మిశ్రమ ఫలితం కలుగుతుంది. కలహము, భాతృనాశనము, ఆప్తబంధునాశనము, సొంత ప్రభుమూలకంగా కష్టము, మహారాజు విరోధము, నీచజన సేవ, అధిక కష్టములు, నీచకృత్యం చేయుట, క్షేత్రహాని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మే నెలలో జ్వర భయము, స్థాననాశనము, శస్త్రపీడ, పితృవికారము, మనోవైకల్యము, వాహన ప్రమాదము, శస్త్రచికిత్సలు, ఔషధ సేవనం, భార్యాపుత్ర పీడ, అన్నింటా సమస్యలు కలుగుతాయి. ఇక జూన్ నెలలో సర్వకార్యజయము, ఆరోగ్యము, గోలాభము, దైవ దర్శనము, పుణ్యక్షేత్ర సందర్శనము, క్షేత్రవృద్ధి, నూతన వస్తులాభము, విదేశీ మిత్ర సందర్శనము, అపూర్వ వస్తులాభము, కీర్తి ప్రతిష్టలు, అపూర్వ మిత్రుల కలయిక సంతోషం కలిగిన అవకాశం ఎక్కువగా ఉంది. జూలై నెలలో శత్రుజయము, ధైర్యము, సాహసము, భూలాభము, నూతన వస్తు సంచయము, బంధు దర్శనము, ఆరోగ్యము, నూతన రాజకీయ పదవీ యోగము, యజ్ఞ దీక్షాది చింతన కలిగేటువంటి అవకాశం ఉంది. ఆగస్టు నెలలో భార్యాపుత్ర సౌఖ్యము, ధనలాభము, రాజస్నేహము, అధికార ప్రాప్తి, సత్కీర్తి, దేవతా పూజ, వాహన లాభం, మనోవిలాసము, శ్రేష్టమైనటువంటి ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. సెప్టెంబర్ నెలలో వాహన ప్రాప్తి, పురాధిపత్యము, రాజదర్శనము, భూషణ ప్రాప్తి, అర్ధలాభము, విశేష సుఖము, ఇంటి యందు కళ్యాణాది శుభకర ప్రాప్తి, గృహ తటాక నిర్మాణ ఫలప్రాప్తి, అన్నదాన ఫలము, యత్నకార్య లాభం కలుగుతుంది. అక్టోబర్లో ధనప్రాప్తి, ఆరోగ్యము, దేవపూజ, నూతన వస్తు వాహన లాభము, భార్యాభర్తల సౌఖ్యము, ప్రియబంధు సుఖము, నూతన వస్త్రలాభము, విశేష సౌఖ్యము, ఆనందము, నానామూలకంగా సుఖము కలిగేటువంటి అవకాశం ఉంది. నవంబర్ నెలలో పాపకార్య చింతన, మనోవ్యధ, ఉద్యోగభంగము, హఠాత్తుగా అనారోగ్య లోపము, వాహన నాశనము, వస్తునాశనము, చోర భయము, జ్వర భయము, అకారణ కలహము, స్త్రీపుత్ర పీడ, మనోవ్యధ, శత్రుభయం కలిగిన అవకాశం ఎక్కువగా ఉంది. ఇక డిసెంబర్ నెలలో సర్వకార్య విలంబము, స్థాననాశనము, భార్యా వియోగము, భయము, దారిద్ర్య భయము, సమయానికి ధనం సర్దుగా బాటు కాకపోవటం, సర్వకార్య నాశనము, భూగృహ నిర్మాణాది కార్యాలు వాయిదా పడి నిరాశ కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక జనవరి 2018 సంవత్సరంలో స్వల్ప అనారోగ్యము, మనోచింత, దేహబాధ, స్వస్థాన నాశనము, దూరదేశ ప్రయాణము, ప్రయాణ విఘ్నము, మనోవికారము, జంతు భయము, విశేష కష్ట నష్టములు ఎదుర్కొనుట, ఎల్లచోట్ల కూడా కలహము, ధనధాన్య నాశనం కలిగేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరి నెలలో స్వల్ప అనారోగ్యం బాధించడం కూడా స్థిమితం మీద కార్యాలు చక్కబడతాయి. మిత్రుల వలన కార్యాలు పూర్తవుతాయి. పోలీసు, కోర్టు కేసుల పట్ల వ్యతిరేకత కలిగే అవకాశం ఉంది. మార్చి నెలలో భార్యాభర్తల సౌఖ్యము, ఇష్టసిద్ధి, విశేష సుఖము, క్షేత్రవృద్ధి, వస్త్రభూషణ సంగ్రహము, తీర్థయాత్రాచరణ, దైవ దర్శనము, స్థాననాశనము, చోరభయము, దూరదేశ ప్రయాణము, విఘ్నము, కార్యవిలంబము కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక గ్రహశాంతి ఈ సంవత్సరం గురు, శని, రాహు, కేతు, చంద్రగ్రహాలకి శాంతులు ఆచరించాలి. ఈ గ్రహశాంతి నిమిత్తమైన నవగ్రహ శాంతి అనేటువంటి కార్యక్రమాన్ని పరిశీలించండి. ఇక అదృష్ట సంఖ్య 5, 1, 4, 6 మిత్ర సంఖ్యలు, 14, 23 తేదీలు, ఆది బుధ శుక్రవారాలు కలిసినట్టయితే మీకు మంచి సుఫలితాలు పొందుతారు. ఉత్తరవారు కెంపుని, హస్తవారు ముత్యాన్ని, చిత్తవారు పగడాన్ని ధరించినట్టయితే మంచి సుఫలితాలు పొందవచ్చు. చతుర్ముఖి, త్రయోదశముఖి, నవదశముఖి రుద్రాక్ష ధారణ చేయడం వల్ల కూడా ఈ రాశి వారికి మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి ఇతర ముఖ్య విషయాలు తెలుసుకోవడం కోసం మా యొక్క భవిష్య పంచాంగాన్ని పరిశీలించాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.